మీరు అన్నట్టు గృహ బాధలు, ఇల్లు బాగా కట్టుకుంటే కళ్ళ ద్వారా అలా ఇది ఇదవుతుంది అంటున్నారు.
అమ్మా
అంటే రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. అంటే ఇలాంటి బాధలతో ఆత్మహత్యలు కూడా చేసుకునే ఆలోచన కొంతమందికి వస్తూ ఉంటుంది, అంటే మనశ్శాంతి లేకపోవడం వల్ల. అంటే ఇలాంటి గృహ బాధలతోనే ఇలా ఆలోచనలు వస్తాయంటారు.
అంటేనమ్మా గృహంలో దోషములు ఉన్నప్పుడు, ఇప్పుడు మనం ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు మనం ఒక గొప్ప వ్యక్తి ఎలా ఉండాలి, గొప్ప ఆలోచన ఉంటుందా కాదమ్మా? ఆరోగ్యం బాగలేక క్షీణించినప్పుడు మనకు ఎలాంటి ఆలోచనలు ఉంటాయమ్మా? నేను ఏమైపోతాను, నా పిల్లల భవిష్యత్తు ఏంటిదో అంటే ఆలోచన నెగిటివ్ వస్తుందా కాదా?
సరే,
అలాగే వాస్తు బలంతో ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా మంచి ఆలోచనను ఇస్తుంది, సత్ఫలితాలను ఇచ్చే ఆలోచన వస్తుంది, ఆధ్యాత్మికమైన ఆలోచన వస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రేరేపించడం అన్నమాట. అంటే ఒక గొప్ప వ్యక్తి కావాలంటే గొప్ప గొప్ప ఆలోచన రావాలి, అంతే కదమ్మా. మరి గొప్ప ఆలోచన రావాలంటే మన ఇల్లు గొప్ప బలంగా ఉండాలి, వాస్తు బలంగా ఉండాలి.
బలంగా
కానీ మన ఇల్లు వాస్తు బలము లేనప్పుడు, రుణాత్మకమైన శక్తి ఉన్నప్పుడు చెడు ఆలోచనలు వస్తుంది. ఎప్పుడు నెగటివ్, ఏదో చేసుకోవాలి ఏదో చేసుకోవాలి, అది అలా వచ్చేస్తుందమ్మా. అలాంటి ఆలోచనలు కూడా అష్టదిగ్బంధన అనే కార్యంతో అంటే ఆ దోషాన్ని నివారించేయచ్చమ్మా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. మనం భోజనం చేసిన మనము అన్నం ఉడికేటప్పుడు ముందు అగ్నిదేవుడు భుజించిన తర్వాతనే మనకు వస్తుంది. ఇంత మనం ఒక లీటర్ వాటర్ పోస్తాం, సమ్ రైస్ తీసుకొని, ఆ వాటర్ ఉంటుందమ్మా?
అవును, ఆవిరైపోతుంది.
మొత్తం ఆవిరైపోతుంది. ఎవరి ద్వారా? అగ్నిదేవుడి ద్వారా. చూడమ్మా. కానీ అదే వంట పర్ఫెక్ట్ ఆగ్నేయంలో ఉన్నప్పుడు ఆహారం తీసుకుంటే కుటుంబంలో అందరికీ ఆరోగ్యం ఉంటుంది. అదే ఆహారం ఈశాన్యంలో వండండి, విషం అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా కూడా వాస్తు బలము ఉన్న ఇంటికి, వాస్తు బలము లేని ఇంటికి తేడా ఉంటుంది. వాస్తు బలమైన ఇల్లు యోగిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకి ఏ కార్యసిద్ధి అయినా అయిపోతుంది. మనకి ఇలా పనులు సక్రమంగా కావట్లేదు, వ్యాపారాలు వ్యాపారం సక్రమంగా జరగట్లేదు, ప్రతి చోట నష్టమే జరుగుతున్నాం. ఒక చిన్న షాప్ కావచ్చమ్మా, ఒక ఫ్యాన్సీ షాప్ కావచ్చు, ఒక జనరల్ కావచ్చు, ఒక మెడికల్ షాప్ కావచ్చు, ఇంకా ఏదైనా ఒక వ్యాపారం చేసుకుంటాము. కానీ వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి అంటే నేనంటాను మీ ఇంట్లో ముందు ప్రధానంగా దోషాలు ఉంటాయి. అదే మీ ఇల్లు బలంగా ఉంటే ఆ జనాకర్షణ తీసుకుంటుంది, ధనాకర్షణ తీసుకుంటుంది, మన వ్యాపారాలు సక్రమంగా నడుస్తూ ఉంటాయి. కానీ ఇంట్లో శక్తి లేనప్పుడు వ్యాపారం కూడా సరిగా చేయలేము. అందుకని నేను ఒకటే చెప్తానమ్మా, ఎప్పుడైతే అష్టదిక్పాలకుల్లో బలమైన శక్తి ఉన్నప్పుడు మనం కూడా బలంగా ఉంటాము. మనము బలంగా ఉంటే మన వ్యాపారం కూడా బలంగా ఉంటుంది, మన ఆలోచన కూడా బలంగా ఉంటుంది.
కానీ ఎప్పుడైతే శక్తిహీనమైన ఇల్లు చూడడానికి అందంగా చాలా కాస్ట్లీ ఇల్లుతో మనం కట్టుకుంటాం, ఇంటీరియర్ డిజైన్ పెట్టుకొని గొప్పగా కట్టుకుంటున్నాం, కానీ అందులో రుణాత్మకమైన శక్తి ఉన్నప్పుడు ఎన్ని రకాల బాధలు, నిద్ర ఉండదు, మానసికమైన బాధలు, అసలు నేను ఏమైపోతున్నా, పిల్లల భవిష్యత్తు ఏంటిదని అర్థమవుతూ ఉంటుంది వాళ్ళకు. ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. అనారోగ్య సమస్యలు భయంకరంగా పీడిస్తూ ఉన్నాం. హాస్పిటల్కి వెళ్తే ఏమీ ఉండదు, అంతా న్యాచురల్. ఇంటికి వస్తే మాత్రం అనారోగ్య సమస్యలు. మరి ఏంటిది హాస్పిటల్? ఇప్పుడు న్యాచురల్ మీకు ఇబ్బంది జరుగుతుంటే హాస్పిటల్లో రిపోర్ట్ల ద్వారా అన్ని తెలియాలి కదా. కానీ అక్కడ పోతే అమ్మ మీకు అంతా బాగుంది అంటారు, కానీ ఇంటికి వచ్చేసరికి ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల పెయిన్స్ పీడిస్తూ ఉంటాయి. కారణం అక్కడ చెడు శక్తి, చెడు శక్తి.
కనిపిస్తూ ఉంటుంది.
అందుకని అలాంటి చెడు శక్తి గుమ్మం నుంచి లోపల రాకుండా కంట్రోల్ చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది. అందుకేనమ్మా ఎందుకు ఇన్ని బాధలు ఎందుకు పడాలి? ఒక్క ఫోన్ చేసి మీరు మాట్లాడండి, మీకున్న ఇబ్బంది ఏంటిదో నేను తెలియజేస్తాను, మీ ఇంట్లో ఏ దోషం ఉందో నేను తెలియజేస్తాను మొబైల్ ద్వారా. ఎందుకు మనం సతమతం ఉండాలి? ఎందుకు మన సంపద అంతా హాస్పిటల్కి పాలు చేయాలి? ఎందుకు ఆ టైం అంతా ఇన్వెస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి? ఇంట్లో కొన్ని దోషాలు నివారించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆలోచన బాగుంటుంది, వ్యాపారము బాగుంటుంది. అందుకేనమ్మా. కానీ ఆ ఇల్లు వాస్తుకు లేదు, సరి చేయలేము, పలగొట్టి డ్యామేజ్ చేయలేమంటే నేను అంటాను, ఒక ఇటుక కూడా డ్యామేజ్ చేయకుండా మీ సమస్యలు చెప్తే సర్వవాస్తు దోష నివారణ చేసి నేను పంపిస్తాను, కొరియర్ నేను చేస్తాను, అందించే వరకు కూడా బాధ్యత నాదే అంటాను. మరి ఇంత అవకాశం ఉన్నప్పుడు ఎందుకు మనం బాధలతో జీవనం గడపాలి? మనలో మనం అర్థం చేసుకుందాం. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు, షిరిడి సాయిబాబా షిరిడిలో ఉన్నారనుకుంటాడు, ఆయన విశ్వమొత్తం ఉంటాడు. తన భక్తులు ప్రార్థన ఏం చేస్తుంటాడో, తన ఇబ్బందులు ఏం చేస్తుంటాడో, ఎవరికి ఏం పంపించాలో ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. అందుకేనమ్మా గృహంలో దైవం బలం చాలా గొప్పది. మనం నివాసానికి మనకు అష్టదిక్పాలు ఒక రూమ్ కట్టుకున్నాం, మనిషి నిద్రపోతున్నాం. మరి మన ఇంట్లో కుబేరుడు అనుగ్రహం ఉండాలంటే ఆయనకి ఏముంది మన ఇంట్లో? మన ఇంట్లో రుణాత్మకమైన శక్తి లేకుండా ఉండాలంటే మన ఇంట్లో ఏముంది? మన ఇంట్లో ధనాత్మక శక్తి మన ఇంట్లో ఉండాలంటే మన ఇంటిని ఎంత బలంగా చేసుకున్నాం ఒకసారి మనలో మనం ఆలోచన చేద్దాం. అందుకేనమ్మా ఎవరు కూడా vastu దోషాలు ఉన్నాయని బడ భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎంత భయంకరమైన సమస్యలు ఇంట్లో అకాల మృత్యులు జరుగుతున్నాయా, నేనున్నానమ్మా, కంట్రోల్ చేసి పడేస్తాను, మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.